ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన ఎత్తును బట్టి వ్యక్తిత్వాన్ని కూడా అంచనా వేయవచ్చు. అదేంటో మనం వీడియోలో తెలుసుకుందాం. ఫ్రెండ్స్, మీరు కానీ ఫస్ట్ టైం నా ఛానల్ విజిట్ చేస్తే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు ఆ గంటను ఆల్ అని కొట్టండి. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్లు వచ్చేస్తుంది. వ్యక్తి యొక్క ఎత్తుని బట్టి మన వ్యక్తిత్వం తెలుసుకోవచ్చు. ఎలా? ఒక వ్యక్తి హావభావాలు, జీవన అలవాట్లు మొదలైన వాటిని చూసి వారు ఎలాంటి వారు అనే దానిపై ఒక అంచనాకు వస్తాం. మరి జ్యోతిష శాస్త్రంలో జాతకం ఆధారంగా నుదుటిని చూడటం, చేతి రేఖలను చూడటం కూడా తెలుసుకుంటారు. అయితే ఒక వ్యక్తి వ్యక్తిత్వాన్ని వారి హైట్ని బట్టి అంచనా వేయవచ్చు. హస్త సాముద్రికం, సాముద్రిక శాస్త్రాల్లో ఒక వ్యక్తి ఎత్తును బట్టి వారి వ్యక్తిత్వం, స్వభావం, అలవాట్లు అంచనా వేయవచ్చు. అంటే దీని ప్రకారం ఒక వ్యక్తిని దూరం నుండి చూస్తేనే అతని స్వభావం ఎలా ఉంటుందో తెలుసుకోవచ్చు. ఒక వ్యక్తి హైట్ని బట్టి వారి స్వభావం ఎలా తెలుసుకోవచ్చు? పొట్టిగా ఉండే వ్యక్తులు చూద్దాం. పొట్టి వ్యక్తులు ఆచరణాత్మకంగా ఉంటారు. తమ మాటలతో ఎవరి మనసునైనా సునాయాసంగా గెలుచుకుంటారు. వారి మాటలు ఇట్టే ఆకట్టుకుంటాయి. ఈ వ్యక్తులు ఎంతటి వారినైనా సులభంగా మోసం చేస్తారు. అందుకే ఇలాంటి వారితో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇక డబ్బు విషయంలో వీరు చాలా కఠినంగా ఉంటారు. ఇక మధ్యస్థాయి వ్యక్తులు. మధ్యస్థాయి వ్యక్తుల స్వభావం చాలా స్థిరంగా ఉంటుంది. వీరు ఏ పని చేసినా, ఏ ఆలోచించినా న్యూట్రల్గా ప్రవర్తిస్తారు. ఏదైనా పని చేసే ముందు అన్ని కోణాల్లోనూ ఆలోచించి నిర్ణయం తీసుకుంటారు. వీరు కష్టపడి పనిచేసే తత్వం గలవారు. ధర్మాత్ములు, తెలివైన వారు. వారు ఏదైనా బాధ్యతను తమ చేతుల్లోకి తీసుకుంటే చిత్తశుద్ధితో పూర్తి చేస్తారు. ఎలాంటి పరిస్థితుల్లోనైనా ఓపికగా ఉంటారు. అయితే వీరికి చాలా త్వరగా కోపం వస్తుంది. అలాగే ఎవరైనా తప్పు చేసి క్షమాపణ కోరితే వెంటనే క్షమించే దయా హృదయులు వీరు. వీరి జీవితంలో అనేక కష్టాలు కూడా ఉంటాయి. ఇక పొడవైన వ్యక్తులు. పొడుగ్గా ఉండే వ్యక్తులు జాలీగా ఉంటారు. తమను తాము సంతోషంగా ఉంచుకుంటారు. అదే సమయంలో తమతో నివసించే వారిని కూడా సంతోషంగా ఉంచుతారు. వీరు మంచివారు. ఏ పనినైనా సులభంగా పూర్తి చేస్తారు. ఈ వ్యక్తులు మంచి దుస్తులు ధరించడానికి ఇష్టపడతారు. అయితే వీరికి ఒక వీక్నెస్ ఉంది. వీరు త్వరగా ఒత్తిడికి గురవుతారు. మన ఎత్తును బట్టి వ్యక్తిత్వాన్ని అంచనా వేయవచ్చు. కాబట్టి పొట్టి, మధ్యస్థాయి, మరీ పొడవైన వ్యక్తులు ఎలా ఉంటారు అనేది మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. మీరు కానీ ఏ హైట్లో ఉన్నారో ఒకసారి అంచనా వేసుకోగలరు. మీ వ్యక్తిత్వం ఎలా ఉంటుంది మీ హైట్ని బట్టి అనేది మనం ఈజీగా తెలుసుకోవచ్చు. Thank you, thank you for watching.